జయం పొందలేదు. ఎందుకంటే మీరు ఇంకా యేసయ్యని ఆరాధిస్తున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. చాలా బాధపడ్డారు, చాలా గాయాలు పొందారు, వేదన పడ్డారు. You are still the worshipper of Jesus. ఇది మీ గెలుపు, సైతానుకు ఓటమి. ప్రభునందు ప్రియులారా, అయితే బాగా గమనించండి, నేను అనుభవించింది నేను చెప్తున్నాను. నేను మీ గురువుని. ఇప్పుడు వాడు గురువు ఉన్నాడు, అందరికీ వాళ్ళు దిద్దిస్తున్నాడు. ఈ గురువు కూడా ఒకప్పుడు ఇంకో గురువు దగ్గర వాళ్ళు దిద్దినాడు కదా, పుట్టకాని చదువు వచ్చేసిందా? అలాగే నేను మీకు చెప్పే పాఠాలు నేను నేర్చుకున్న పాఠాలు. మొట్టమొదట మీ హృదయము, మీ మనస్సు మీద వాడు ఆలోచన కేంద్రం ఉంది, అక్కడ దాడి చేస్తాడు. Please listen to me, అర్థం చేసుకోండి. మీ మనస్సు మీద వాడు దాడి చేస్తాడు. మీరు నిద్రపోయినప్పుడు, కలలు దర్శనాలు అనే పుస్తకంలో చెప్పాను నేను, మీరు నిద్రపోయినప్పుడు మీరు స్పృహ లేకుండా ఉంటారు, మిమ్మల్ని మీరు కాపాడుకునే జాగ్రత్త మీకు ఉండదు. కాబట్టి మీ మైండ్ అదృశ్య ప్రపంచానికి అందుబాటులోకి వస్తుంది. మీ మనస్సు ఇన్విజిబుల్ వరల్డ్కి, ఆత్మల లోకానికి అందుబాటులోకి వస్తుంది. దేవుడు కూడా అప్పుడు మీ మనస్సును టచ్ చేసి స్వప్న దర్శనాలు ఇస్తాడు. అలాగా యోసేపుకి ఇచ్చాడు, తర్వాత దానియేలు కూడా ఇచ్చాడు. దానియేలుకు స్వప్న దర్శనాలు వచ్చినాయి, నెబుకద్నెజరుకు స్వప్న దర్శనాలు వచ్చినాయి, యోసేపుకు వచ్చినాయి. దేవుడు టచ్ చేశాడు వాళ్ళ మైండ్. సాతాను కూడా టచ్ చేస్తాడు. సాతాను టచ్ చేసినప్పుడు మీకు చెడ్డ కలలు వస్తాయి. అవి లైంగికమైనవి, పాపము జరుగుతున్నట్టుగా కలలు అయి ఉండొచ్చు. ఎవరు సిగ్గుపడొద్దు, దుష్టుని దాడి ఇది. లేకపోతే కలల ద్వారా కాకపోయినా మీ మైండ్ మీద డైరెక్ట్గా ప్రెషర్ పెట్టి, వింటున్నారా, మీకు గాఢ నిద్ర నుండి మెల్లగా మెలకువ వస్తున్న సమయములో ఎందుకో ఏమో కారణం తెలియని భరించలేని వేదన, భయం, ఏంటో జరుగుతుంది, నష్టం ఏంటో జరుగుతుంది, ఏంటో జరుగుతుంది, ఏంటో నాకు తెలియదు, భయం వేస్తుంది, బాధగా ఉంది, ఎందుకంటే ఏమో తెలియదు అని. అప్పుడు మనం చేసే పొరపాటు ఏంటో తెలుసా? ఈ విషయాలు మీకు చెప్పమన్నాడు దేవుడు.
ఆ బాధలు మనము ఏంటి నాకు ఇంత బాధేస్తుంది అని అనుకుంటూనే ఇంకా కాసేపు పడుకుందాములే అని మళ్ళా నిద్రలోకి జారుకుంటాం. Never do that mistake. ఎప్పుడైతే మనస్సు మీద బాధేసి ఆ బాధకే ఆ వేదనకి మెళుకు వచ్చేసింది కదా, తక్కీమని లేచి చన్నీళ్లతో మొహం కడుక్కొని మోకరించి దేవుని స్తుతించి ఆరాధించి నాలుగు పాటలు పాడి వాక్యం చదువుకొని ఇంకొకరిని పిలిచి మోకరింపజేసుకొని చేస్తే ఆ అటాక్ పారిపోతాడు, ఆ అటాక్ చేసిన శక్తి పారిపోతాడు. Ninety nine point nine percent అందరు చేసే పొరపాటు ఏంటంటే, మెలకువ వస్తున్న కొద్దీ ఆ బాధ అయితే ఉంది, ఎందుకో తెలియట్లేదు, కానీ ఇప్పుడు ఎందుకులే ఇంకా నిద్ర అవసరం నాకు, మళ్ళీ పడుకుంటాం. అప్పుడు మంచి లోపలికి వచ్చి కూర్చుంటాడు. ఈ పొరపాటు అందరం చేసిన వాళ్ళమే, నేను కూడా చేశాను. నేనేమి మానవాతీతుణ్ణి కాదు, మానవాతీతుడు కాదు, నేను మనిషినే. ప్రియులారా, ఎప్పుడైతే ఆ వేదన కలుగుతుందో అది నెగటివ్ ఐడియాలజీ నీలో ఇంప్లాంట్ చేయడానికి సైతాను పెట్టిన టవర్ కట్టుకున్నాడు వాడు. ఎయిర్టెల్ టవరు, జియో టవర్ ఉంటుందే, నీ మైండ్లో ఒక టవర్ కట్టుకున్నాడు వాడు. ఆ టవర్తో వాడు ఏం చేస్తాడంటే, ఈ లైఫ్ నాకు వద్దు, నేను బ్రతికి లాభం లేదు, నేను చచ్చిపోవడమే మంచిది, గత్యంతరము లేదు, చావే నాకు మంచిది పరిష్కారం, ఇంకో పరిష్కారం లేదు అనే డెసిషన్కు నువ్వు రావడానికి క్రమబద్ధంగా వాడు నిరుపల కార్యం చేస్తాడు. ఇందులో వాడు ఎక్స్పర్ట్. ఒక మనిషిని మరణాపేక్ష గలవాడిగా చచ్చిపోవాలి నేను అనుకునేటట్టు ఎట్లా చెయ్యాలనో వాడికి తెలుసు, వాడు దాంట్లో ఎక్స్పర్ట్. ఎటువంటి తురుం ఖాన్, రుస్తుం, వీరాధి వీరుడు అయినోన్ని కూడా ఆత్మహత్య చేసుకునేటట్టు చేస్తాడు. ఇంకొక ఐదు పది నిమిషాలు వింటారా ప్రసంగం? చాలా ముఖ్యమైన సంగతి. ఎట్లా చేస్తారంటే, మొట్టమొదట నువ్వు అనుకున్న ప్రతి పని నెరవేరకుండా చిన్న చిన్న పనులన్నీ ఆటంకం చేసి అపజయం పాలు చేస్తూ ఉంటాడు. ఒక ఒకటి ఒకసారి, రెండు సార్లు, మూడోసార్లు, నాలుగు, వంద సార్లు, వెయ్యి సార్లు చిన్న పనులే కానీ ఎందుకు అనుకున్నది జరగడం లేదు.
నీలో ఒక నెగటివ్ ఫీలింగ్ నాటుకుంటుంది. ఏంటంటే నేను అనుకున్నది సాధించలేను, ఏదో ఒక శని దరిద్రం వెంటాడుతుంది, I cannot achieve anything అనే నిరాశ వస్తుంది. ఇది నంబర్ వన్. రెండవది, భయం ప్రవేశపెడతాడు. తర్వాత సమాజం నన్ను అగ్ అగ్రి అంగీకరించట్లేదు, ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను ఒంటరిని అనే భావన పెడతాడు. నేను నిష్ప్రయోజకురాల్ని, నిష్ప్రయోజకుణ్ణి, I'm useless fellow, నేనేం చేయలేకపోతున్నా అనే ఒక నిరాశ, నిస్పృహ, డిప్రెషన్, డిసప్పాయింట్మెంట్, ఇవన్నీ ఏంటో తెలుసా? ఏండ్ల తరబడి వాడు నీలో కట్టుకున్నటువంటి ఆ టవర్ ఉందే, దాంట్లో నుంచి నీలో సిగ్నల్స్ పెట్టి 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 ఆఖరికి నిన్ను బ్రతుకున్న శవంలాగా చేస్తాడు. జీవోత్సవమైపోతావు. ఇంకా చేస్తాడు వాడు. నీ లోపల నెగటివ్ ఫ్రీక్వెన్సీలు పెట్టే టవర్ పెట్టుకున్నాడు కదా, బైబిల్ చదవకుండా చేస్తాడు. Listen to me and write it down. Bible చదవకుండా కొన్ని ఏండ్లు ఆపుతాడు. ప్రార్థన చేయకుండా కొన్ని ఏండ్లు ఆపేస్తాడు. బైబిల్ చదవకుండా ప్రార్థన చేయకుండా ఆపిన తర్వాత శరీరంతో నీ ద్వారా చిన్న చిన్న తప్పులు చేయిస్తాడు. తప్పులు చేయించినాక నిన్ను దేవుడు అసహించుకుంటున్నాడు, నిన్ను దేవుడు ద్వేషిస్తున్నాడు, నువ్వంటే దేవునికి ఇష్టం లేదనే అబద్ధాన్ని వాళ్ళ నీలో వాడు నాటుతాడు. ఈరోజు ఈరోజు ఆన్ this day ప్రపంచ క్రైస్తవ సమాజంలో అత్యధిక శాతం ఈ భావాలతో బ్రతుకుతున్నారు. నేను రక్షణ పొందిన తర్వాత కొన్ని తప్పులు చేశాను గనక దేవుడు నన్ను అసహించుకుంటున్నాడు, నేను చచ్చిపోతే పరలోకానికి వెళ్ళనేమో అనే భయం, నేనేమి సాధించలేకపోయాను అనే depression. Christians are living under depression and disappointment. This is the work of Lucifer. సాతాను కార్యమిదే.
నేను చెప్తున్నాను, ఇవన్నీ వాడికి చెప్పిన అబద్ధాలు. దేవుడు నిన్ను అసహించుకుంటున్నాడు అనేది అబద్ధం. నీ ఒక నిష్ప్రయోజనకరమైన యూజ్లెస్ వ్యక్తి అనేది అబద్ధం. నీ ఓటమి అబద్ధం. దేవుడు నిన్ను విడిచిపెట్టాడనేది అబద్ధం. ఈ అబద్ధాలని నమ్మి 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 ఆఖరికి ఇక తప్పదు అనుకున్న పరిస్థితుల్లో విశ్వాసులు ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తున్నారు. ఆత్మహత్య చేయడానికి ధైర్యం లేక కొంతమంది చచ్చిపోలేదు కానీ చచ్చిపోయినట్టే బ్రతుకుతున్నారు. As good as dead people. All this began in your mind. I'm telling you, నీ తప్పు కాదు, నీ తప్పు కాదు. You are a victim. నువ్వు బాధితుడివి, బాధితురాలివి, నీ తప్పు కాదు. నీకేం తెలుసు? అప్పటికే నువ్వు అసలు నీ శక్తికి మించిన ఘనకార్యాలు చేసేసావు. అసలు దేవుణ్ణి చూసావు నువ్వు? దేవుణ్ణి చూడలేదు కానీ ఏదో కళ్ళతో చూసేసినట్టు ఆయన కొరకు త్యాగాలు చేశావు, ఆయన కొరకు కానుకలు ఇచ్చావు, ఆయన కొరకు దెబ్బలు తిన్నావు, ఆయన కొరకు అవమానాలు భరించావు. For somebody whom you have never seen. बहुत बड़ी बात है. నువ్వు అసలు చూడనే చూడని మనిషి కొరకు దెబ్బలు తిన్నావు, గాయాలు పొందావు. నేను తలకాయ పగలగొట్టారు నన్ను, నా వెన్నుపూస విరిగింది నేను చూడనోడు కొరకు. You are a good person. అసలు చాలామంది అసలు ఉన్నాడో లేడో అంటుంటే, లేనే లేడని కొంతమంది దేవుణ్ణి గురించి లేడని వాదిస్తుంటే, ఉన్నాడో లేడో అని వా- వా- వాళ్ళు అనుకుంటున్న దేవుని కొరకు నువ్వు నీ ప్రాణాలకు కూడా తెగించి పని చేశావు. దేవుడు నీకు మార్కులు వేయడా? విలువ లేదా నీ విశ్వాసానికి? నిన్ను దేవుడు అసహించుకుంటున్నాడు అనేది అబద్ధం. Something I will tell you very important. పరలోకంలో దూతలకు ఈ సబ్జెక్టులో మార్కులు పడవు, గుండు సున్నా మార్కులు.
పరలోకంలో దేవదూతలకు గుండు సున్నా మార్కులు, నీకు హండ్రెడ్ పర్సెంట్ మార్కులు. ఎందుకు తెలుసా? వాళ్ళు దేవుని సేవ కోట్ల సంవత్సరాలు చేస్తున్నారు, కానీ వారు చూచుచున్న దేవుని కొరకు సేవ చేస్తున్నారు. నీవు నువ్వు చూడని దేవుని కొరకు సేవ చేస్తున్నావు. They have seen God and they are serving the Lord, and you are serving God whom you have not seen. कितनी अच्छी बात है, कितनी बड़ी बात है. ప్రియులారా, మన నాయకులు వచ్చారు, వారికి ఆహ్వానం. Please, five minutes I will take. ప్రియులారా, నువ్వేమి సాధించలేవు జీవితంలో అనేది నీలో సైతాను పెట్టినటువంటి తలంపు. దాన్ని బట్టి ఎంతోమంది నేను చచ్చిపోతాను, నేను బ్రతకను, నేను మీకు తెలుసా, చాలా రోజుల కిందట మన సంఘ బిడ్డ, చక్కనైన విశ్వాసి, listen to me, I'm telling you the fact, I want to save you. మిమ్మల్ని కాపాడుకోవాలని నేను తాపత్రయపడుతున్నా. నా బిడ్డలంటే నాకు ఇష్టం, నా ప్రాణం కంటే ఎక్కువ నా బిడ్డలంటే. మన సంఘ బిడ్డ ఒక ఆమె, హిస్టరీ చెప్తున్నా, నేను పేరు ఒక్కటే చెప్పను, మన స్టీఫెన్ రెడ్డి గారికి కూడా ఈ విషయం తెలుసు. మంచి భర్త ఉన్నాడు, చక్కని పిల్లలు ఉన్నారు, చక్కని ముత్యాలాంటి పిల్లలు, మంచి ఆస్తి ఉన్నది, ఎకరాలు ఎకరాలు కొద్ది భూమి ఉన్నది. అత్తగారు ఎంత మంచిదంటే అమ్మ లాంటి అత్త, అత్తగారు అమ్మ లాంటి అత్త. బిడ్డ నువ్వు కాలు కింద పెట్టు, దాన్ని నేనే చేస్తా, పొలం పని ఇంటి పని అంత అంత ప్రేమగా అత్తగారు చూసుకుంటుంటే భర్త చూసుకుంటే ఒక్కనాడు భార్యాభర్తలు ఒక మాట మాట అనుకొని ఎరగరు. నేను ఎప్పుడు వాళ్ళ ఇంటి మీదుగా వెళ్తా వస్తాం, వాళ్ళ ఇంట్లో ఆగేది, ఇంత టీ తాగేది, ప్రార్థన చేసేదే లేదు. Happiest family, happiest family, no issues, ఏం గొడవలు లేదు, లేనే లేదు అసలు, హెల్త్ ప్రాబ్లం లేదు, ఆర్థిక సమస్య లేదు. భర్త మంచి గవర్నమెంట్ ఎంప్లాయీ, తాతల నాటి ఆస్తుంది, అసలు వెతికినా సరే సమస్య లేదు. సడన్గా ఒకరోజు పురుగుల మందు దాగి చచ్చిపోయింది.
లెటర్ రాసి పెట్టింది, నా చావుకి ఎవ్వరూ కారణం కాదు, అత్తమ్మ మంచిది, భర్త మంచోడు, పిల్లలు చక్కగా ఉన్నారు, నాకే సమస్య లేదు, ఎందుకో నాకే బ్రతకొద్దనిపించింది, నా బ్రతుకు ఎందుకులే అనిపించి నేను చచ్చిపోతున్నా. లెటర్ రాసి పడి చచ్చిపోయింది. భర్త మొత్తం షాటర్ అయిపోయినాడు అంతే. ఏంటి అయ్యగారు నా భార్య ఎందుకు ఇట్లా చేసింది? పూలల్లో పెట్టి పూజ చేసినట్టు చేశారు ఆమెను. నేను చెప్తున్నాను, ఈ స్పిరిట్ ఆఫ్ సూయిసైడ్, ఆత్మహత్యను ప్రేరేపించే ఆత్మ నా బిడ్డలను వెంటాడుతూ ఉంది. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, many of you think of suicide. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, నేను చచ్చిపోతా, ఇంకేదో ఉందని. ఏంట్రా పిచ్చి ముఖం. ఏ ఇబ్బంది కంటే కూడా గొప్ప ఇబ్బందులు పోయి పడతాం, అక్కడ అగ్నిగుండంలో పడతాం. ఎవరు ఎన్నడూ అసలు మెడకాయ మీద తలకాయ ఉన్నోడు, బుర్రకాయలో గుజ్జునోడు ఎవడు ఎప్పుడు సూసైడ్ చేసుకోకూడదు, ఆలోచించకూడదు. ఆత్మహత్య అనేది దేనికి పరిష్కారం కాదు. బ్రతికి ఉండి సాధించాలి. నీ శత్రువులను బాధ పెట్టారా, బతుకుండి సాధించు. ఎవరైనా అవమానించారా, బ్రతుకుండి సాధించు. మట్టిలోకి పోయి ఇంకేం సాధిస్తాం? సూసైడ్ గురించి ఎప్పుడు ఎవరు ఆలోచించొద్దు. క్రైస్తవులు అసలే ఆలోచించొద్దు, అసలే ఆలోచించొద్దు. ఏ క్రైస్తవులైనా ఆలోచించినా నా బిడ్డలు ఓఫీర్ మినిస్ట్రీస్ మెంబర్స్ అసలే ఆలోచించొద్దు. That is stupidity. నా నా బ్రతుకు నాకు అధికారం లేదా? నా ఎవడ్రా నీ బ్రతుకు? నీదా? నువ్వు పుట్టించుకున్నావా? నీ బ్రతుకు కాదది. నీ బ్రతుకు ఏసయ్యకు సొత్తు, ఏసయ్య ఆస్తి. దేవునికి స్తోత్రం కలుగునుగా. Every one every one. నాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. ఎత్తుకొని ఇట్లా ముద్దాడుకుంటా ఉంటే సైతాన్ గాడు వచ్చి అంటాడు, ఒకవేళ నువ్వే నీ చేతి నుంచి పడి పాప చచ్చిపోతే అప్పుడు ఎట్లాగా అని నాకు వాడు సినిమా చూపించేస్తూ ఉంటాడు. అప్పుడే ఏసునామలో పో అని వాడిని గద్దిస్తే వెళ్ళిపోతాడు. నాకు ఎంతో ఇష్టమైన పిల్లలు, నేను మిస్ హ్యాండిల్ చేస్తే నా చేతి నుంచి పడిపోతే ఎలాగా అని.
అంటే వాడు ఎప్పుడు ఏదో ఒక భయం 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 పుట్టించడానికి ప్రయత్నం చేస్తాడు. నేను మీకు అందరికీ చెప్తున్నా, మీరు మీరు చేసిన తప్పు ఏమీ లేదు. కానీ మనం అమాయకులు, నాలాగా మీరు అమాయకులు. ఒకప్పుడు అంటే నేను లోకరీతిగా తెలివైన కావచ్చు, కానీ ఆత్మ సంబంధంగా మరి నాకు కూడా ఎన్నో తెలియదు. నేను నా సేవ మొదట్లో అనుకున్నాను, నా మీదికి దుష్టుడు వచ్చే అవకాశమే లేదనుకో. అలాగే మీరుండి టైంలో ఫైట్ బ్యాక్ చేయలేదు. అది మీ యొక్క తప్పు కాదు, తెలియకపోవడం, అజ్ఞానాన్ని బట్టి మనం అలా చేసాం. ఇప్పుడు మాత్రం అట్లా చేయొద్దు. ఇప్పుడు నేను ప్రసంగం ముగించేస్తాను. ఇప్పుడు ఏం చేద్దామంటే, మీ మైండ్లో రకరకాల చెడు తలంపులు పెట్టి బాధ, అవమానం, నిరాశ, అపనమ్మిక, ఏమండి సందేహాలు, దేవుని ప్రేమను సందేహించటం, మీ మీద మీకే అసహ్యం వేయడము, ఈ డిప్రెషన్ అంతా పెట్టిందంతా దేవుడు పెట్టలేదు. First of all recognize that depression never comes from the Holy Spirit. నీలో ఉన్న నిరాశ, నిస్పృహ పరిశుద్ధాత్మ నుంచి ఎన్నడూ రాదు, రాదు, రాదు. మరి ఎక్కడి నుంచి వస్తుంది? నీ సొంతది కూడా కాదు. Don't own it. నేను కొంచెం వీక్ మైండెడ్ లేనా? No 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 no, you are tiger, lion. Tum కమ్జోర్ ఆద్మీ నహీ హో, you are a strong person. నీలో ఉన్న అవన్నీ కూడా దుష్టుడు తీసుకొచ్చి నీలో పెట్టినటువంటి నెగటివ్ థాట్స్ అవన్నీ. మీకు ఊరికి ఎప్పుడైనా నీళ్ళలో కొట్టుకుపోయినట్టు కలుస్తుందా? నీళ్ళల్లో కొట్టుకుపోయినట్టు, లేకుంటే వరదల్లో ఉన్నట్టు, లేకుంటే నీళ్ళు ఈత కొడుతున్నట్టు కలుస్తుందా? అట్లా వస్తే నేను చెప్తున్నా, సముద్రాగాధములోని దురాత్మలు నీ మీద దాడి చేస్తున్నాయి. That is a clear sign that you are under attack of the evil spirits. ఇప్పుడు ఏం చేద్దామంటే, ఏం లేదు, అసలు నాలో ఉండే ఈ చెత్త చెదారం అంతా దేవుడు పెట్టలేదు, నేను పెట్టలేదు, ఆ పందిగాడు పెట్టాడు సైతాను. ఏం చేద్దామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడి మీద మీకు కోపం రావాలా. వీలైనంత కోపం తెచ్చుకోండి. ఎంత కోపం అంత కసి తెచ్చుకోండి. పక్క వాళ్ళు కొట్టకండి.
పక్కలను ఏమన్నది పాపం, వాళ్ళు వాళ్ళు కూడా మీలాగానే బాధితులు. వాళ్ళ మీద కసి తెచ్చుకోండి. రే, నాలో ఉన్నటువంటి ఈ బాధాకరమైన ఇవన్నీ కూడా నీవు తెచ్చిపెట్టిన సైతానా అని చెప్పి, తర్వాత నా మనస్సు మీద నీకు అధికారము లేదు, నా తలంపుల మీద నీకు అధికారము లేదు, నా ఆలోచన ప్రపంచం మీద నీకు అధికారం లేదు, నా హృదయం మీద నీకు అధికారం లేదు. యేసు నామంలో నేను ప్రకటిస్తున్నా, నేను యేసయ్య సొత్తు, దేవుని సొత్తు, నన్ను ముట్టడానికి నీకు అధికారం లేదు సైతాను, వెళ్ళిపో, పారిపో నా దగ్గర నుండని మనము పూర్తి స్పృహలో ఇష్టపూర్వకంగా స్వచ్ఛందంగా జ్ఞానంతో ఆలోచనతో మనము శరీరాత్మ ప్రాణాలు త్రికరణ శుద్ధిగా కాన్సన్ట్రేట్ చేసేవాడిని గద్దించి ఆజ్ఞాపించి వెళ్ళిపోమ్మనాలి. ఇలా చేయాల్సిన అవసరం వస్తుంది కాబట్టే, బాగా వినండి, ఇలా చేయాల్సిన అధికారం వస్తుంది కాబట్టే లూకా సువార్త పదియవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో పంతొమ్మిది ఇదిగో పాములను తీసుకురండి సార్, పాములను తేళ్లను తొక్కుదాం మరి. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు, ఈ భౌతికమైన పాములు తేళ్లు కాదు, భౌతికమైన పాములు తేళ్లు కాదండి, ఆత్మ సంబంధమైన పాములు ఆత్మ సంబంధమైన తేళ్లు అనగా దురాత్మలు, వాటిని త్రొక్కుటకు మీకు అధికారము. వినండి వినండి, ఏం చేయాలి ఏమండి? త్రొక్కుటకు. ఇవాళ తొక్కుదామండి మనం, తొక్కు తొక్కుదాం మనం. రియల్గా ఇప్పుడు మనం కొంచెం కొంచెంసేపు అయినాక నిలబడతాము, ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేద్దాం. మీ కాళ్ళ కింద కా ఆ దురాత్మలు ఉన్నాయి అని మీరు నమ్మి మీరు కాలెత్తి తొక్కండి, వాడిని తొక్కండి, కాసేపు తొక్కుతారు. ఏ సైతాను, నిన్ను నీ దూతలు తొక్కుతున్నాను నేను. సాతానును మీ కాళ్ళ కింద దేవుడు చితుక ద్రొక్కించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇవాళ మనం వాడిని తొక్కేద్దాం. దేవుని స్తోత్రం. రోమాపత్రిక పదహారవ అధ్యాయము, రోమా పదహారు ఇరవై. సమాధానకర్తయగు దేవుడు నీ కాళ్ళ కింద శీఘ్రముగా సాతానును చితుక ద్రొక్కించు. ఇవాళ తొక్కేద్దామండి. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను కూడా నిలబడతాం, మీరు నిలబడండి. మన కాళ్ళ కింద లేఖనము సత్యమా కాదా? ఇప్పుడు సైతాన్ గాడు మన కాళ్ళ కింద ఉంటే వాడిని మనం గట్టిగా తొక్కితే చితికిపోతాడు వాడు. అంతేగాని వాడికి మాలిష్ చేయవద్దు.
ఏమండి, బార్బర్ షాపు పోతే మంచిగా వాడు నూనె పెట్టి టక్ టక్ మాలిష్ చేసినట్టు, వాడిని మాలిష్ కాదు, చితకదొక్కాలి వాడిని. మీకు ముందు కోపం రావాలి. తొంభై ఒకటో కీర్తన, దేవునికి స్తోత్రము. దయచేసి పదమూడు వచనం. సింహములను ఓ నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను. అండి సింహములను అంటే సింహములు, కొదమ సింహం అంటే ఏంది తెలుసా? యంగ్ లయన్స్ అని ఉంటుంది ఇంగ్లీష్ బైబిల్లో. యంగ్ లయన్స్ అంటే పిల్లదయ్యాలు. దుష్టుడు తీసుకొచ్చినటువంటి చిన్న చిన్న దురాత్మలు, వాటిని అన్నిటిని నువ్వేం చేస్తావు? త్రొక్కుతావు. ఇద్దరు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడాలి. తొంభై ఒకటో కీర్తన పదమూడు ఏమండి. తర్వాత రోమాపత్రిక పదహారు అధ్యాయం ఇరవై వచనం, లూకా సువార్త పదవ అధ్యాయము పంతొమ్మిది. ఇన్ని చోట్ల ఎక్కడుంది, ఏమనుంది, ఏం మాట రాయబడింది? మనము చీకటి శక్తులను మనం అణగ దొరుకుతాము, చితక దొరుకుతాము. దేవునికి స్తోత్రం. అధికారం మీకు ఇయ్యబడి ఉన్నది, అధికారం ఇవ్వబడింది. అనుభవంలోకి రావాలంటే నీవు విశ్వాసంతో పూనుకోవాలి. ఒక లక్ష రూపాయలు చెక్ రాసి నేను మీకు ఇచ్చాను అనుకో, లక్ష రూపాయలు ఉన్నాయా? ఉన్నాయా? హోటల్ పోయి చాయ్ తాగి ఇడ్లీ తిని వడ తిని అన్ని తిని రెండు వందల రూపాయలు బిల్లు చేసి బిల్లు కట్టమంటాడు వాడు. ఏమయ్యా రెండు వందలకే పెద్ద పెద్ద హెచ్చులు పడుతున్నావు నువ్వు, ఆఫ్టర్ ఆల్ టూ హండ్రెడే, నా దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి తెలుసా నీకు అని చెక్ చూపిస్తే, అది లక్ష ఉంచుకో పది లక్షలు ఉంచుకో సార్, నా రెండు వందలు నాకు కట్టమంటాడు. అరే ఏం పరేషాన్ అవుతున్నావు, ఆగు, ఇది లక్ష రూపాయలు కదా, ఈ మూల కొద్దిగా చింపిస్తాను నీకు, తీసుకుంటాడా? అది రెండు వందలు కాదు, ఒక ఐదు పైసలు కూడా కాదు అది. నీకు లక్ష రూపాయలు చెక్ ఉంటే నీకు అధికారం మాత్రమే ఉంది, కానీ లక్ష రూపాయలు అయితే లేవు. నువ్వు మరి ఏం చేయాలి మరి అంటే ఇది పట్టుకొని బ్యాంకుకు పోవాలి. బ్యాంకుకు పోయి అక్కడ సబ్మిట్ చేసే దగ్గర ఉండి నీ ఐడెంటిటీ నువ్వు నువ్వే ఏం నమ్మకం సార్ అని అంటే వాడు వెనుకో సంతకం పెట్టమంటాడు. అంతకుముందు నువ్వు పెట్టిన సంతకం, ఆ అకౌంట్ ఓనర్ సంతకం, ఎండార్స్, ఇది అది ఒకటేలాగా ఉందని చెప్పి నీవు ఫలానా అని ఐడెంటిఫై అయిన తర్వాత నీకు లక్ష ఇస్తాడు.
అట్లాగా మీకు పాములను తేళ్ళను తొక్కుటకు అధికారం ఉన్నది. ఏమండి, ఏది మీకు ఎంత మాత్రం అది హాని చేయదు. అయితే అధికారం ఉంది కానీ మరి ఇప్పుడు మనకు అధికారం అనుభవంలోకి రావాలంటే ఎట్లంటే, నువ్వు ముందు నిలబడి చెప్పాలి ఏంటంటే, నేను దేవుని కుమారుడుగా యేసు రక్తము ద్వారా కొనబడి కడుగబడినటువంటి దేవుని సొత్తైన బిడ్డగా నేను ఇప్పుడు వస్తున్నాను తండ్రి, ఇది ఈ అధికారం నా అనుభవంలోకి తీసుకురా, నా అధికారాన్ని ఉపయోగిస్తున్నాను, నీ శక్తిని పంపించు. బాగా గమనించాలి, మీరు భూమి మీద ఏది బంధిస్తారో పరలోకంలో అంటే అక్కడ బంధిస్తేనే నువ్వు బంధించిన దానికి విలువ. పరలోకం పూనుకోకుండా నువ్వే బంధిస్తే పని జరగ, లోకం పూనుకోకుండా నువ్వే బంధిస్తే పని జరగదు. సమజగే బాత్. పరలోకం ఇన్వాల్వ్ కాకుండా నువ్వు ఒక్కడివి ఇక్కడ బంధించి కూర్చుంటే వాడు ఇప్పుకొని వెళ్ళిపోతాడు. నువ్వు బంధించిన దాన్ని ఆయన పైన పెద్ద ఆయన కూడా బంధిస్తే వాడు నోరు మూసుకొని ఉంటాడు. గనక నువ్వు ఆయన అధికారం ఇప్పుడు తీసుకొని ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. లేచి మనము ఇప్పటి నుంచి రోజు చేద్దాం. అందరు నిలబడదాం, నిలబడదాం.